హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు శ్రీరామనవమి రోజు కాబట్టి తొందరగా ఈవినింగ్ మార్నింగ్ తొందరగా లేసేసిన, ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. హడావిడి హడావిడి ఉంటుంది, మా పాప లేస్తే పని చేయనిదని తొందరగా లేసి చేసేసుకున్నాను. గిన్నెలన్నీ వంటగదిలో గిన్నెలన్నీ తోమేసుకొని బయట గల్లీలో తూడ్చేసుకొని ముగ్గు పెట్టేసుకుందాం అనేసి బయటకు వచ్చి ముగ్గు పెడుతున్నాను. బయట పని అయిపోయింది ఆవిడ ఇంకా స్నానం చేసుకొని, నాకు ముగ్గులు కూడా పెద్ద అంటే వస్తాయి కానీ ఈ మధ్యన వేయకపోవడం వల్ల ఎక్కువ అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నా. వచ్చినది నార్మల్గా కమలం పువ్వు వేసేసాను. ఇంకా తర్వాత స్నానం చేసుకొని వంట స్టార్ట్ చేసిన, రైస్ పెడుతున్నాను పొయ్యి పైన. రైస్ పెట్టేసేసి ఉగాది రోజు భక్ష్యాలు ఇంట్లో చేయలేకపోయినానని శ్రీరామనవమి పండగ కాబట్టి ఇంట్లో భక్ష్యాలు చేయాలని తొందర తొందర హడావిడిలోనే చేసేస్తున్నాను. వీలైనంత వరకు ట్రై చేస్తున్నా చూపించడానికి, ఎందుకంటే వీడియో కూడా నేను తీసేసుకోవాలి. మా పాపను మా హస్బెండ్ ఎత్తుకుంటాడు లేచిందాడే, అందుకని పప్పు నానేసుకుందాం అనేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది మైదాతో చేస్తారు కదా, నేనైతే గోధుమ పిండి వాడతాను. అంటే గోధుమ పిండి మంచిది హెల్తీకి, అది మైదా అంత మంచిది కాదు. ఒకప్పుడు వాడేవాళ్ళము, చాలా మటుకు బంద్ తగ్గించాము ఇప్పటికి. గోధుమ పిండితోటే బాగానే ఉంటుంది. పప్పు కడిగి పెట్టుకున్నాను, కుక్కర్లో ఒక బౌల్లో పోసి నానేసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. ఒక బౌల్ తీసుకొని బౌల్ నిండా, మా ఇద్దరికి ఇది ఎక్కువ అవుతుంది కానీ ఒక రోజు రెండు రోజులైనా తినొచ్చు అనేసి ఎక్కువ నానేసాను. కడిగి కుక్కర్లో పెట్టేద్దామనేసి కడుగుతున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది లైక్ కూడా ఇవ్వట్లేదు. కుక్కర్లో పెట్టేసుకున్న 5 మినిట్స్లో ఉడికేస్తుంది పప్పు. స్టార్ట్ చేశాను. ఈరోజు మేము ఏమేమి చేసామో సాధ్యమైనందుకు ఆ షార్ట్స్ కట్గా షార్ట్స్లా కట్ చేసుకుంటూ అయినా చూపించాను. వీలైనంతవరకు ఎక్కువ అయినా కానీ మరీ లెంతీగా అయిపోతుంది కదా వీడియో, వీలైనంతవరకు తగ్గించే వీడియో తీశాను. వీలైనంతకు మంచి మంచి అనిపించిన వీడియోనే ఎడిటింగ్ ఇందులో పెట్టేశాను. ఎడిటింగ్ కూడా పెద్దగా ఏం చేయలేదు. పిండి కలిపేసుకుంటున్నాను, గోధుమ పిండి వాడతాం ఇక్కడ.
గోధుమ పిండి వాడేసి కలిపి పెట్టేసుకున్నాను. చాలా ఇట్లా కొంచెం మెత్తగా అయితేనే భక్ష్యాలు అనేది కొంచెం మంచిగా వస్తాయి. మా దగ్గరే భక్ష్యాలు అంటారు, బొబ్బట్లు అంటారు. కొంచెం అర్థం అవడానికి బొబ్బట్లు కూడా చెప్తాను నేను. పిండి కలిపేసుకున్నాను. ఇంకా పప్పు ఉడికింది. దీంట్లో ఒక కప్పు చక్కెర వేసాను, ఇంకొక కప్పు బెల్లం తురుము వేస్తున్నాను. రెండు ఎందుకు వేస్తానంటే టేస్ట్ కోసం మంచిగా ఉంటుంది. చక్కెర అచ్చం చక్కెర హెవీ అయిపోతుంది అనేసి ఇలా చేస్తాను. అచ్చం ఎక్కువ బెల్లం ఉన్న బెల్లం అచ్చం బెల్లంతో కూడా చేసేసుకుంటాము భక్ష్యాలు. ఇంకా రెండు మిక్సింగ్, అదొక కప్పు ఇదొక కప్పు, ఆ గిన్నె బౌల్ పప్పుకి ఈ రెండు కప్పులు సరిపోతుంది. ఇంకా 5 మినిట్స్ అందులో అబ్జర్వ్ అయినాక మిక్సీ పట్టుకోవాలి. బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి 5 మినిట్స్ 2 మినిట్స్ వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. 5 దాన్ని ఇక రుబ్బడానికి పెట్టాలి. ఈ 5 మినిట్స్లో పొయ్యి పైన పప్పు కర్రీ పెట్టాను, పప్పుచారు. అయితే పప్పుతో కొంచెం పప్పుచారు అన్నీ ములక్కాడలు అన్నీ కలిపి టమాటాలు ఉల్లిగడ్డ ఇవన్నీ కలిపేసి బెండకాయలు ఆల్ మిక్సింగ్ లాగా పప్పుచారు చేశాను. ఇది కరిగేసింది, కొంచెం మెత్తగానే అయ్యేటట్టుంది, కానీ అయినా పాడవకుండా చేసేసుకోవాలి వీలైనంత వరకు. మిక్సీలోకి తీసేసుకుంటున్నాను రుబ్బుకోవడానికి. రుబ్బేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిండి సిద్ధంగానే ఉంది. ఇది మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది మిక్సీ పట్టేసుకుని ఇంకా తీసుకున్నాను. ఆలోపు ఇంకా రెడీ అయిదామని, రెడీ అయ్యి భక్షాలు చేస్తే దేవునికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు అని రెడీ అయిదాం. శారీ తీసుకున్నాను, ఇంకా రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ రెడీ అయినాను. ఇంకా తిలకం పెట్టు, సింపుల్గానే రెడీ అవ్వడం ఇష్టం నాకు. ఓన్లీ ఒక లిప్స్టిక్ అంతే హైలైట్గా. తిలకం పెట్టుకుంటున్నాను, ఒక స్టిక్కరు, పౌడర్ అంతే. అయిపోయింది, రెడీ అయిపోయాను. ఇంకా వెళ్ళి భక్షాలు అది కొంచెం రుబ్బాను కదా, ఈ లోపు ఇందులో సోంపు మర్చిపోయానండి, సోంపు వేసేసుకున్నాను. అంతా అయిపోయింది గ్రైండ్ చేసుకోవడం. ఇంకా పిండి సిద్ధం ఉంది, పప్పు కూడా సిద్ధమైంది. రుబ్బుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ముట్టించుకొని పెంక పెట్టేసుకుంటున్నాను. ఫుల్గా తీద్దామన్నా కుదరలేదండి. ఎప్పుడన్నా వీలు ఉంటే వేరే ఫుల్గా తీస్తాను. భక్షాలు ఎలా వస్తాయి అనుకున్నాను, సాధ్యమైనంత వరకు పాడవకుండా చేశాను. ఎందుకంటే పిండి మెత్తగా ఉన్నా సరే కానీ పప్పు అనేది గట్టిగా ఉండాలి కొంచెం. నాకు కొద్దిగా మెత్తగానే అయింది, ఎక్కువ ఉడికిపోయింది కుక్కర్లో పెట్టాను కాబట్టి. అయినా వీలైనంత వరకు పాడవకుండా చేసిన. ఇలా వస్తాయి గోధుమ పిండి, ఈ కలర్లోనే ఉంటుంది. హెవీగా ఇందులో కలర్ వేసి అది వేసి చేయలేదండి నేను. అంటే పసుపు వేస్తారు కొంతమంది భక్షాలలో, నాకు ఇలా నార్మల్ ఉండడం ఇష్టం సాధ్యమైనంత వరకు. ఇలా చేసేసుకున్నాను.
అంతేనండి, ఇలా వచ్చేస్తాయి. ఇంకా ఓన్లీ వేయడమే చూపిస్తున్నాను అనుకున్నారు కదా, మంచిగా వచ్చినవి చూపించట్లేదు, ఇలా చేసుకోవడం కూడా చూపిస్తాను. ఎలా ఒత్తుతాను నేను. ఓన్లీ ఏమంటారు, గిన్నె పైన పేపర్ వేసేసుకొని, అదే కవర్ పేపర్ వేసుకొని దానిపైన ఆయిల్ రుద్దుకొని ఇలా ఒత్తుకుంటాను. చేతితోటే ఒత్తుకుంటాను, ఒత్తుకొని అలా ఇస్తాను అంతే. ఇంకా పూజ చేసేసుకుంటున్నాను. పూజ చేసుకొని హారతి, అదే ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాము, పోయింది మళ్ళీ నైవేద్యం పెట్టేవరకు అనేసి అగరబత్తులు పెట్టేసి నైవేద్యం పెడదామనేసి ఇలా సింపుల్గానే జరుపుకుంటామండి శ్రీరామనవమి. ఉగాది అయినా హడావిడి ఏముండదు, మా ఇద్దరితోటే కదా. అలా చేసుకొని గంధం పెట్టుకుంటున్నాను, అక్షంతలు వేసి మొక్కిస్తూ. అక్కడ పెట్టాను, చూపించలేదని మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ ఊర్లో అయితే మంచి మోదకాకులు కానీ అరిటాకుల్లో కానీ పెడతాము. ఇక్కడ హడావిడిలో అనుకోకుండా చేశాను కాబట్టి, అంటే కుదురుతుందా చేసుకోవడానికి లేదా అనేసి అవి తెప్పించలేకపోయినాను. పేపర్లో ప్లేట్లో పెట్టేస్తాను అంతే అండి, సింపుల్గా పెట్టాను. పువ్వులు లేవు కదా, మా వారు ఫ్లవర్ పెడుతున్నారు. పూలు పెట్టుకో అంటే పెట్టు నువ్వే నాకు అనేసి అంటే పెడుతున్నారు. ఓన్లీ చామంతి పువ్వు పెడితే నేను గులాబీ పువ్వు పెట్టు, అదైతే బాగుంటుంది అనేసి అది పెట్టించుకుంటున్నాను.
పెట్టుకున్నాము. ఇంకా తిందాం అనేసి కనిపించాలని చూపిస్తున్నాను. చాలా లేట్ అయిందని గిన్నెలన్నీ ఇక్కడ ఇంకొక్కడే కూర్చొని తిందాం అనేసి తెచ్చుకొని చాలా లేట్ అయింది. తినడానికి అక్కడే తెచ్చుకొని కూర్చున్నాం. మా పాప తీసుకొచ్చి నాకు పెడుతున్నది, అంతా తుసు తుసు చేసి చించేసి పెడుతున్నది నాకు భక్ష్యం. ఫస్ట్ భక్ష్యాలతో స్టార్ట్ చేసేసి రైస్ పెట్టుకొని తింటాము. ఆల్రెడీ ఇక తిని లంచ్ టైం అయిపోతుంది అనేసి ఇలా ఉంటుందండి. పాపతో చేసుకోవడం లేట్ అవుతుంది ఇంకా, అందుకే వీలైనంత వరకు షూట్ చేసి మీ ముందు తీసుకొచ్చాను వీడియో. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి.